హలో ఎవ్రీవన్, ఇంకా ఇంటికి వెళ్ళాల్సిన టైం అయితే వచ్చేసింది. Because leaves అయిపోయాయి, అలానే తిరుపతి దర్శనం కూడా ఇంకా అవ్వలేదు. కొంచెం బాధ అనుకున్నవన్నీ అవ్వాలని ఏం లేదు, ముందుగా దర్శనం అవ్వాలి అని చెప్పి మనకి రాసి పెట్టుంటే కంపల్సరీగా జరుగుండేది.
అయినా మనం
ఇంకెప్పుడైనా ట్రై చేస్తాను. అండ్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మేము బుక్ చేసుకుంది మార్నింగ్ ట్రైన్ 10:30 ఆ టైం అనుకుంటాను. బట్ ట్రైన్ వచ్చింది అయితే 11:40కి, చాలా లేట్గా వచ్చింది.
ఆ ట్రైన్ వచ్చేంత వరకు వెయిట్ చేసి తినకుండా కూర్చుంటే కంపల్సరీగా కడుపులు కాలిపోతాయని చెప్పి ఇంకా టిఫిన్ అయితే స్టార్ట్ చేసేసాము.
ఇంకా మాతో పాటు చాలా మంది ఉన్నారు కదా ఇక్కడ, వీళ్ళు పూరి ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఈ ట్రైన్ మా ట్రైన్ కంటే లేట్ గా రావాలి, కానీ ఇదే ముందు వచ్చేసింది.
పూరి
ట్రైన్ రావడం వల్ల అక్కడ ప్లేస్ అయితే చాలా ఖాళీ అయిపోయింది. అంతకు ముందు వరకు నిల్చొని తిన్నాము. అండ్ పూరి ట్రైన్ రాగానే కొంచెం ప్లేస్ దొరికి
ప్రశాంతంగా మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసాము. ఈ లోపు మా ట్రైన్ అయితే వచ్చేసింది.
మా బ్యాడ్ లక్ ఏంటో కానీ మేము ఏసీ కోచెస్ ఏవి బుక్ చేసినా సరే అవి మమ్మల్ని దాటించుకొని వెళ్ళిపోతున్నాయి అనమాట. చాలా దూరం నడవాల్సి అయితే వస్తుంది.
మేము ట్రిప్ వస్తుంది.
స్టార్ట్ అయినప్పుడు అదే జరిగింది. అండ్ ట్రిప్ ఎండ్ అయ్యేటప్పుడు కూడా సేమ్ రిపీట్ అయ్యింది.
ఇంకా
ఫైనల్ గా మా ట్రైన్ అయితే మూవ్ అయిపోయింది తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి. ట్రిప్ అంతా బాగానే జరిగింది, కానీ ఒక్క దర్శనం అవ్వలేదని బాధ.
ట్రిప్
ఈసారైనా సరే ఆ దేవుడు కరుణించి మాకు దర్శనం కలిగేలా చేస్తాడేమో చూడాలి.
అండ్
ట్రిప్ కి మేము స్టార్ట్ అయ్యేటప్పుడు అసలు ఏ గేమ్స్ పట్టుకోలేదు, ఫుల్ బోర్ అయిపోయాము. మేమైతే కనీసం ఫోన్స్ అయినా చూస్తాము, జున్నుకైతే ఫుల్ బోర్ కొట్టేసింది.
కానీ
అందుకే ఈసారి వెళ్ళేటప్పుడు అలాంటివి ఏం చేయకూడదని చెప్పి స్టార్ట్ అయ్యేటప్పుడే ఇంకా వెళ్ళి వైకుంఠపాళి లూడో గేమ్స్ అయితే తీసుకొచ్చాము, ఎవరికి బోర్ కొట్టకుండా.
బుక్ స్టోర్కి కాకుండా
కాకపోతే ఎలా ఆడాలో అనేది మర్చిపోయాము. Because 4 పడితే తీయాలా 6 పడితే తీయాలా అనేది ఐడియా అయితే రావట్లేదు అని చెప్పి 4 పడినా 6 పడినా అయితే మేము గేమ్ అయితే స్టార్ట్ చేసేసాము.
ఇంకెందుకు లేదు.
మీకేమైనా ఐడియా ఉంటే కామెంట్ అయితే చేసేయండి.
బట్
లూడోకి అయితే 6 పడితే తీయాలి అని ఐడియా ఉంది, because మనం ఫోన్స్ లో ఆడతాం కాబట్టి.
why
వైకుంఠపాళికే చిన్న కన్ఫ్యూజన్ అయితే వచ్చేసింది. ఫైనల్ గా గేమ్ అయితే నేనే గెలిచాను.
and
ఇలాంటి గేమ్స్ ఆడేటప్పుడు కొన్నిసార్లు అనిపిస్తుంది మన చైల్డ్హుడ్ ని మనం ఎంత మిస్ అవుతున్నామా అని చెప్పి.
summer
అయితే చాలు నేను, అక్క, చెల్లి, అమ్మ నలుగురం కలిపి అష్టచమ్మ అయితే మంచిగా ఆడుకునే వాళ్ళం.
but ఇప్పుడేమో
ఒక్కొక్కరం ఒక్కొక్క ప్లేస్ లో ఉన్నాం, కలుద్దామన్నా సరే ఒక 5 రోజులు 6 రోజులకు మించి కూడా కలిసి ఉండలేకపోతున్నాము.
ఎవరు వర్క్స్
లో వాళ్ళు బిజీ అయిపోతున్నాము. ఎందుకో మళ్ళీ చైల్డ్హుడ్ బ్యాక్ వస్తే బాగున్ను అనిపించేస్తుంది.
అండ్ ఈ గేమ్
ఆడేటప్పుడు మోస్ట్లీ ఫోన్ అయితే పట్టుకోకుండానే ఉన్నాము, వీడియో తీయడానికి తప్పించి ఇంకా దేనికి యూజ్ చేయలేదు.
మేబీ
అప్పట్లో ఆడుకోవడానికి మనకి ఎక్కువ టైం ఉండడం వల్ల మనకి ఫోన్స్ ఇవన్నీ కూడా అవసరం ఉండేవి కావేమో. బట్ ఇప్పుడు చిన్నపిల్లలతో సహా అందరూ ఫోన్స్ అలవాటు పడిపోయారు.
ఈవెన్ అండ్ ఇక్కడ
లూడో గేమ్ ఫినిష్ అయ్యాక బిజినెస్ గేమ్ కూడా అందులో ఉంది. బట్ బిజినెస్ గేమ్ ఎలా ఆడాలో మాకు తెలీదు. ఈవెన్ ఫోన్లో చెక్ చేసినా సరే మాకు అర్థమే కాలేదు.
అండ్ అలా
అలా వెళ్తుండగా మాకు ఈ సీనరీ అయితే కనిపించింది. ఇక్కడ చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది ఈ సీనరీ. నాకైతే బాగా నచ్చింది.
ఇంకా
వీడియో తీసుకుంటానేమోనని చెప్పి ఈ సీనరీ అయితే చూపించింది. నిజంగా చాలా అంటే చాలా నచ్చింది. అండ్ ఈలోపే టీటీ గారు అయితే వచ్చారు, టికెట్స్ చెప్తున్నారనమాట. అండ్ జున్ను హాఫ్ టికెట్ కదా, మేము అదే చెప్తున్నాం జున్ను హాఫ్ టికెట్ అని చెప్తుంటే ఊరుకుంటే కదా నేను హాఫ్ టికెట్ కాదు ఫుల్ టికెట్, ఇంత పెద్ద ఫుల్ టికెట్ అని చెప్పి ఫుల్ కామెడీ అయితే చేస్తుంది.
బట్ టీమ్ అసలు
ఆపమన్నా ఆపట్లేదు.
ఓన్లీ ట్రైన్లోనే
కాదు, ఈవెన్ బస్లో వచ్చేటప్పుడు కూడా సేమ్ డైలాగు, నాకెందుకు హాఫ్ టికెట్ తీస్తున్నారు, నేను ఫుల్ టికెట్ అని.
మే
మేమే కాదు ఈవెన్ ఆ కోచ్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఫుల్గా నవ్వుకున్నారు తన మాటలు విని.
కాసేపు
ఆ కామెడీ చూసాక ఇంకా ఆకలి అయితే స్టార్ట్ అయిపోయింది. నెల్లూరు వెళ్ళగానే మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ వచ్చి ఫుడ్ అయితే తీసుకొని వచ్చి నెల్లూరులో ఫుడ్ ఎక్కడి నుంచి తెచ్చారో మాకు ఐడియా లేదు, కానీ ఫుడ్ అయితే చాలా టేస్టీగా అనిపించింది.
ఆమె మేమైతే
మీల్స్ తీసుకురమ్మని అయితే చెప్పాం. మీల్స్ ఇంకా ఫ్రైడ్ రైస్ మీల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా తన దయ వల్ల ఆఫ్టర్నూన్ అయితే కొంచెం మంచి ఫుడ్ తిన్నామని చెప్పాలి.
యాక్చువల్గా మేము
తిరుపతి నుంచే పార్సల్ చేసుకుందాం ఫుడ్ అనుకున్నాము, కానీ అంత మార్నింగ్ ఫుడ్ అయితే లేదు. ఓన్లీ టిఫిన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
నిజంగా
మా లక్కనే అనుకోవాలి. లంచ్ మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ నెల్లూరులో ఉంది అని చెప్పి తనకు కాల్ చేస్తే తను నో అని చెప్పకుండా తీసుకొచ్చి ఇచ్చారు.
అండ్
డిన్నర్ కి ఏలూరులో ఆపితే ఏలూరులో మా ఫ్రెండ్ తీసుకొచ్చి అయితే ఇచ్చారు ఫుడ్. అండ్ ఇద్దరికి thank you so much.
అడగగానే
అడగగానే నో అని చెప్పకుండా హెల్ప్ చేసినందుకు, ఈవెన్ మా ఆకలి కూడా తీర్చినందుకు అన్నదాత సుఖీభవ అంటారు కదా.
ఫుడ్ అయితే చాలా మంచిగా
మంచిగా అండ్ పుష్టిగా అయితే తిన్నాము. తిన్నాక స్వీట్స్ అయితే తిన్నాము. జున్ను ఆకలితో ఉంటుంది కదా, చిన్నపిల్లలకి స్నాక్స్ తినడం ఇష్టం. సో స్వీట్స్ అయితే తెచ్చుకుంటుంది.
చూసుకుంటాము
ఏ జాంగిరి పెద్దగా ఉందా అని చెప్పి చూసి మరీ తీసుకుంటుంది అండ్ స్వీట్స్ కూడా తినేసాక మళ్ళీ గేమ్ స్టార్ట్ చేసాము.
అనమాట.
మార్నింగ్ జర్నీ అంటే ఇదే ప్రాబ్లం, ఏం చేయాలో తోచదు. పడుకోవడం, తినడం, లేవడం, ఫోన్ చూసుకోవడం రిపీటెడ్ గా జరుగుతుంది.
ఇదే
ఇంకా మేము గ్రూప్ గా వెళ్ళాం, మా ఫ్యామిలీ మెంబర్స్ తో వెళ్ళాం కాబట్టి కొంచెం టైం పాస్ అయినా అయింది. అదే సింగిల్ గా వెళ్ళుంటే బోర్ కొట్టేసేది ఫుల్ గా.
ఇంకా
తినేసి జున్ను అయితే ఒక స్లీప్ వేసేసింది. మేము ఈ లోపు లూడో ఆడదామని చెప్పి ముగ్గురం లూడో అయితే స్టార్ట్ చేసాము. లూడో ఆడేటప్పుడు నాకు చాలా బాగా అనిపించింది.
ఆల్రెడీ
చెప్పాను కదా ఓల్డ్ మెమరీస్ గుర్తొచ్చాయని చెప్పి, నాకు లూడో ఆడేటప్పుడు అయితే బాగా గుర్తొచ్చింది. అక్క, నేను, చెల్లి అయితే ఫుల్ గా అష్టచమ్మ ఆడేవాళ్ళం.
ఒకరి
పిక్కని చంపితే ఇంకొకరు పగతో ఆ పిక్కని చంపడానికి వెనక వెనకే పడుతుంటారు కదా, సేమ్ అదే రిపీట్ అయింది ఇక్కడ కూడాను.
అవును. మీకు
ఇందుకే అష్టచమ్మ అంటే తెలుసా అండ్ గుర్తుందా? గుర్తుంటే కామెంట్ అయితే చేసేయండి.
ఈ గేమ్
గేమ్ అయితే నేను విన్ అవ్వలేదు, మా అక్క అయితే విన్ అయింది. అండ్ ఈవినింగ్ జున్ను లేచాక స్నాక్స్ అయితే తిన్నాము. అండ్ నైట్ డిన్నర్ కూడా చేసేసాము. మా ఫ్రెండ్ తీసుకొచ్చారు.
అండ్
విజయవాడ అయితే వచ్చింది. నేను ఇంతవరకు విజయవాడ టెంపుల్ కి వెళ్ళలేదు. నాకు అమ్మవారి తల్లి అంటే చాలా ఇష్టం, బట్ ఇప్పటి వరకు నాకు ఆ దర్శనం కూడా జరగలేదు.
ఇంకా ట్రైన్
ట్రైన్ నుంచి మా అక్క చూపిస్తుంది అదే అమ్మవారి తల్లి గుడి అని చెప్పి, అదే ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాను.
ఇంకా మేము
డిన్నర్ చేసేసి పడుకోపోయాము. యాక్చువల్ గా ట్రైన్ రీచ్ అవ్వాల్సింది 12 o'clock కి, బట్ ఈ ట్రైన్ రీచ్ అయింది 2:30కి. మేము అలారం పెట్టుకున్నాం కానీ 2:30కి అయితే మెలకు రాలేదు.
మేము
కరెక్ట్ గా స్టేషన్ కి 1 minute ఉందనగా మా నాన్న ఫోన్ చేశారు. అప్పుడు గబగబా లేచి కొన్ని ఫ్రంట్కి అయితే వచ్చాము.
అన్ని సర్దుకొని
మేము మా నాన్నకు చెప్పాము, పడుకోండి నాన్న, మేము ట్రైన్ దగ్గరకు వచ్చేటప్పుడు కాల్ చేస్తామని చెప్పి. బట్ ఫైనల్ గా మా నాన్నే కాల్ చేయాల్సి వచ్చింది.
మా నాన్నగారు కానీ
కరెక్ట్ టైంకి ఫోన్ చేయకపోయింటే కంపల్సరీగా భువనేశ్వర్లో అయితే దిగేవాళ్ళం. మీరు ఎప్పుడైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేసారా? ఫేస్ చేస్తే కామెంట్ అయితే చేసేయండి. అండ్ ఫైనల్గా మా ట్రిప్ అయితే ఇలా మంచిగా కంప్లీట్ అయ్యింది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మా వీడియోస్ కావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.